భక్తులారా, స్వామియే శరణం అయ్యప్ప అని పలుకుతూనే మన మనస్సులో వచ్చే ఆధ్యాత్మిక ఉత్సాహం ఏదో ప్రత్యేకమైనది కదా. అయ్యప్ప స్వామి అంటే భక్తి, నియమం, ఆత్మశుద్ధి అనే మూడు పదాల సమ్మేళనం. ప్రతి ఏడాది కోట్లాది మంది భక్తులు మండల దీక్షను స్వీకరిస్తారు. కాని ఈ దీక్ష అంటే కేవలం మాల వేసుకోవడం, ఆహార నియమాలు పాటించడం మాత్రమే కాదు. ఇది ఒక ఆత్మయాత్ర. దీక్ష అంటే మనలోని చెడు ఆలోచనలను, పాపకార్యాలను, దుర్వ్యసనాలను విడిచిపెట్టి మన మనస్సును అయ్యప్ప స్వామి దిశగా మలచడం. నలభై ఒక్క రోజులపాటు మనం అనుసరించే ఈ ఆచారం వాస్తవానికి మనస్సు, శరీరం, ఆత్మ ఈ మూడింటినీ శుద్ధి చేయడానికి మార్గం. అయ్యప్ప దీక్షను ప్రారంభించే ముందు చాలామంది ఈ నలభై ఒక్క రోజులలో కష్టాలు ఉంటాయేమో, నియమాలు కఠినంగా ఉంటాయేమో అని ఆలోచిస్తారు. కాని నిజానికి దీక్ష అనేది శ్రమ కాదు, అది ఒక సాధన. ఈ సాధన ద్వారా మన మనసులోని అసహనం, అసూయ, లోభం, కోపం, కామం ఇవన్నీ క్రమంగా తగ్గుతాయి. ఈ దీక్షలో మొదటి అడుగు సంకల్పం. అంటే మనం అయ్యప్ప స్వామిని మన జీవితంలో ఆహ్వానించడం. ఈ సమయంలో మనం చేసే ప్రతి క్రియ, ప్రతి ఆలోచన, ప్రతి మాట స్వామికి అర్పణగా ఉండాలి. మాల వేసుకున్న తర్వాత మనం స్వామి అవుతాం. ఆ క్షణం నుంచే మన జీవితం క్రమశిక్షణలోకి వస్తుంది. దీక్షను సాధారణంగా కార్తీక మాసం లేదా మండలకాలం ప్రారంభంలో చేస్తారు. దీని వెనుక ఉన్న ఆధ్యాత్మిక అర్థం కూడా ఎంతో గొప్పది. ఈ కాలం ప్రకృతిలోని శక్తులు ఆత్మశుద్ధికి అనుకూలంగా మారే సమయం. అందుకే ఈ సమయంలో శరీరానికి ఉపవాసం, మనస్సుకు ధ్యానం, ఆత్మకు శాంతి అన్నీ సమానంగా లభిస్తాయి. దీక్షను ప్రారంభించే ముందు మనం చేసుకోవాల్సింది ఒక నిర్ణయం. నేను అయ్యప్ప స్వామిని సర్వస్వంగా ఆరాధించబోతున్నాను. ఈ నిర్ణయం మనలో ఒక అద్భుతమైన మార్పును తీసుకువస్తుంది. మనం ఉదయాన్నే లేచి స్నానం చేసి స్వామియే శరణం అయ్యప్ప అని పిలిచే క్షణంలోనే మన చుట్టూ ఒక ఆధ్యాత్మిక శక్తి ప్రవహిస్తుంది. దీక్ష యొక్క ప్రధాన ఉద్దేశ్యం కేవలం శబరిమల చేరుకోవడం కాదు. శబరిమల అనేది మన అంతరాత్మలోని శబరిమలం. అక్కడే నిజమైన అయ్యప్ప స్వామి దర్శనం. మనలోని అహంకారాన్ని వదిలి వినయాన్ని స్వీకరించి భక్తితో మనస్సును శుద్ధి చేసినప్పుడు మనం స్వామి దిశగా ప్రయాణం మొదలుపెడతాం.
దీక్ష అంటే డిసిప్లిన్ అండ్ డివోషన్. ఈ రెండింటి మేళవింపే అయ్యప్ప మార్గం. కాబట్టి దీక్ష మొదలుపెట్టే ముందు మనం చెయ్యాల్సింది మన మనస్సును శాంతపరచడం, కుటుంబ సభ్యుల అనుమతి తీసుకోవడం, గురుస్వామి వద్ద ఆశీర్వాదం పొందడం. అప్పుడు మాత్రమే మన ప్రయాణం విజయవంతమవుతుంది. మన జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా అయ్యప్ప స్వామి మార్గంలో నడిచిన వారికి ఎప్పుడూ దారి తప్పదు. స్వామియే శరణం అయ్యప్ప అని ఒక్కసారి మనసారా పిలిస్తే చాలు, ఆయన ఆశీస్సులు మన జీవితంలో వెలుగులు నింపుతాయి. దీక్ష ప్రారంభం అంటే కేవలం మాల వేసుకోవడం కాదు, అది స్వామిని మన జీవితంలో ఆహ్వానించడం. సంకల్పం అనేది ఆ దైవ ఆహ్వానం యొక్క మొదటి అడుగు. మన మనసులో ఇప్పుడు నా ప్రతి శ్వాస, ప్రతి మాట, ప్రతి ఆలోచన అయ్యప్ప స్వామికి అంకితం అనే భావన కలిగినప్పుడు అదే నిజమైన సంకల్పం. దీక్ష ప్రారంభించే ముందు మనం గురుస్వామి వద్దకు వెళ్ళి ఆశీర్వాదం తీసుకోవాలి. ఎందుకంటే గురుస్వామి అనేది మనకు మార్గదర్శకుడు. ఆయన ఇచ్చే ఆశీర్వాదం, సూచనలు మన దారి సరైనదిగా ఉండేందుకు అవసరం. గురుస్వామి చేత మాల స్వీకరించడం అంటే మనలోని అహంకారాన్ని వదిలి ఆధ్యాత్మిక జీవనానికి పుట్టుక ఇస్తున్నట్టు. దీక్ష ప్రారంభించే ముందు ఇంట్లో లేదా పూజాస్థలంలో పవిత్రత అవసరం. ముందుగా ఇల్లు శుభ్రం చెయ్యాలి. పూజాస్థలం ఫేసింగ్ తూర్పు లేదా ఉత్తరం వైపు ఉండాలి. ఒక చిన్న మంటపం లేదా పీటపై అయ్యప్పస్వామి, గణపతి, శివపార్వతి, విష్ణు, సుబ్రహ్మణ్యస్వామి చిత్రాలు లేదా విగ్రహాలు ఏర్పాటు చెయ్యాలి. ఆ తర్వాత మొదటి పూజగా గణపతిని ఆహ్వానించాలి. ఎందుకంటే ప్రతి శుభకార్యానికి మొదటి ఆహ్వానం విఘ్నేశ్వరుడిదే. గణపతి ధ్యానమంత్రం.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఈ మంత్రాన్ని మూడుసార్లు జపించి గణపతికి అర్చన చేసి ఒక దీపం వెలిగించాలి. దీపం వెలిగిన క్షణంలో మనలోని చీకటిని తొలగించే ఆధ్యాత్మిక కాంతి ప్రవేశిస్తుంది. ఇప్పుడు సంకల్పం సమయం వచ్చింది. పూజస్థలంలో కుడివైపున కలశం ఉంచి దానిని పవిత్రమైన నీటితో నింపాలి. కలశం అంటే కేవలం ఒక పాత్ర కాదు, అది దైవశక్తికి సూచిక. దానిపై కొబ్బరికాయ, ఆకు, పుష్పాలు ఉంచి దానిని అయ్యప్ప స్వామి శక్తిస్థానంగా భావించాలి. సంకల్పమంత్రం: మమ ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీమన్ అయ్యప్ప స్వామి ప్రీత్యర్థం మండల దీక్షను ఆచరిస్తానని మనసారా సంకల్పం చేస్తున్నాను.
ఈ మంత్రం జపించే సమయంలో మన మనస్సు ప్రశాంతంగా ఉండాలి. గుండె లోతుల్లో నుండి స్వామియే శరణం అయ్యప్ప అని జపించాలి. ఆ శబ్దం మన ఆత్మలో ప్రతిధ్వనిస్తే ఆ క్షణం నుంచే దీక్ష ఆరంభమవుతుంది. ఇప్పుడు పూజలో కలశస్థాపన తర్వాత ఒక చిన్న పంచామృతాభిషేకం చేయవచ్చు. పాలు, తేనె, చక్కెర, నెయ్యి, కర్దం కలిపి. అది భక్తిని సూచిస్తుంది. ఆ తరువాత స్వామికి తులసి, పుష్పాలు, బెల్లం, కొబ్బరికాయ నైవేద్యం సమర్పించాలి. పూజ పూర్తయ్యాక ఒక దీపం ముందు ఈ శక్తివంతమైన జపం చెయ్యాలి. స్వామియే శరణం అయ్యప్ప. ఈ ఒక్క మాటను నూట ఎనిమిది సార్లు జపిస్తే చాలు, మన చుట్టూ ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా క్రమంగా తొలగిపోతుంది. తరువాత మాలధారణ సమయం వస్తుంది. మాల వేసుకునే ముందు మనస్సులోని పాప చింతలను వదిలి నేను ఇక నుండి స్వామికి అంకితం అని మనసారా అంగీకరించాలి. గురుస్వామి మాల వేసినప్పుడు మీరు చెప్పాల్సిన మాట స్వామియే శరణం అయ్యప్ప. ఈ మాటతోనే మనం భక్తియాత్రలోకి ప్రవేశిస్తాం. ఆ క్షణం నుంచి మన దేహం, మనస్సు, ఆత్మ అన్నీ స్వామికి అంకితమవుతాయి. దీక్ష ప్రారంభమైన వెంటనే ఆ భక్తి మార్గం మన జీవితానికి శాంతి, నియమం, ధైర్యం తెస్తుంది. ఈ క్షణాన్ని గుర్తుంచుకోండి. ఈ రోజు మీరు కేవలం దీక్ష ప్రారంభించలేదు, మీరు అయ్యప్ప మార్గంలో అడుగుపెట్టారు. ఇది మీ జీవితంలో ఒక కొత్త ఆరంభం, ఒక ఆత్మయాత్ర యొక్క మొదటి పాదం. దీక్ష ప్రారంభించడం ఒక మహత్తర ఆధ్యాత్మిక నిర్ణయం, కాని దాన్ని కొనసాగించడం మాత్రం నిజమైన సాధన. ప్రతిరోజు పాటించే నియమాలే మనకు ఆత్మశుద్ధి, మనశ్శాంతి మరియు అయ్యప్ప స్వామి కృపను అందిస్తాయి. ఈ నలభై ఒక్క రోజుల దీక్షలో ప్రతిరోజు ఒక తపస్సులాంటిది. ఉదయం లేవడం నుండి రాత్రి నిద్రపోవడం వరకు ప్రతి పని స్వామికి అంకితమై ఉండాలి. అదే దీక్ష యొక్క అసలు సారం. ప్రతిరోజూ ఉదయం బ్రహ్మముహూర్తంలో లేవాలి, అంటే ఉదయం నాలుగు నాలుగున్నర మధ్య. ఎందుకంటే ఆ సమయం దైవశక్తి అత్యంత శక్తివంతంగా ఉంటుంది. ఉదయం లేచి స్వామియే శరణం అయ్యప్ప అని మూడుసార్లు జపించాలి. ఆ మాట మన దినాన్ని పవిత్రంగా ప్రారంభిస్తుంది. తర్వాత స్నానం చేయాలి. స్నానం అనేది కేవలం శరీరశుద్ధి కాదు, అది మన ఆత్మశుద్ధి కూడా. స్నానం చేసేటప్పుడు మనం ఇలా అనుకోవాలి: ఈ నీరు నాకు పవిత్రతను అందించాలి, స్వామి నామస్మరణలో నన్ను నిలబెట్టాలి. స్నానం చేసిన తర్వాత తెల్లని బట్టలు లేదా నల్లని సాదాసీదా దుస్తును ధరించాలి. అలంకారాలు, అహంకారం, ఆర్భాటం ఇవన్నీ ఈ కాలంలో మానుకోవాలి. దీక్ష సమయంలో భక్తుడు వైరాగ్యభావంతో ఉండాలి. తరువాత పూజ సమయం వస్తుంది.
ఇంటి పూజాస్థలంలో దీపం వెలిగించి అయ్యప్ప స్వామి చిత్రానికి పుష్పాలు, పళ్ళు, నైవేద్యం సమర్పించాలి. ఆ సమయంలో మనస్సు ప్రశాంతంగా ఉండాలి. ప్రతిరోజూ పూజలో కనీసం ఒకసారి స్వామియే శరణం అయ్యప్ప అని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఈ జపం మన మనస్సును స్థిరంగా ఉంచుతుంది, మనలో భక్తి, వినయం పెంచుతుంది. దీక్ష సమయంలో ఆహార నియమాలు కూడా చాలా ముఖ్యం. కేవలం సాత్విక ఆహారమే తీసుకోవాలి. అన్నం, పాలు, పళ్ళు, పచ్చి కూరగాయలు, ధాన్యాలు, ఉప్పు కూడా పరిమితంగా తీసుకోవాలి. మాంసాహారం, మద్యం, ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి పదార్థాలు పూర్తిగా నిషిద్ధం. తినే ముందు కూడా మనస్సులో స్వామియే శరణం అయ్యప్ప అని పలకాలి. ఆహారాన్ని దైవ ప్రసాదంగా భావించాలి. మాటల్లోనూ మనస్సులోనూ శాంతి ఉండాలి. ఎవరి పట్ల కోపం, అసూయ, ద్వేషం చూపించకూడదు. దీక్షలో ఉన్నప్పుడు మన ఆలోచనలు, ప్రవర్తన అన్నీ పరిశుభ్రంగా ఉండాలి. స్వామి మనలో నివసిస్తున్నాడు అని ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. మరో ముఖ్యమైన నియమం బ్రహ్మచర్యం. దీక్షకాలంలో భక్తుడు మనస్సు, మాట, శరీరం ఇవన్నీ నియంత్రణలో ఉంచాలి. ఇది ఒక ఆత్మ సాధన. ఇది మనలో ఉన్న ప్రాణశక్తిని దైవశక్తిగా మార్చే మార్గం. దీక్షలో ఉన్న సమయంలో భక్తుడు ఎక్కడికి వెళ్ళినా స్వామి మాలతోనే ఉండాలి. మాల అనేది స్వామి ఆశీర్వాదానికి చిహ్నం. అది మనలో భక్తిని నిరంతరం జాగృతం చేస్తుంది. మాల తీసి పెట్టకూడదు, లేకుండా ఉండకూడదు. ప్రతిరోజూ సాయంత్రం సాయంకాల పూజ తప్పనిసరి. ఆ సమయంలో కుటుంబ సభ్యులంతా కలిసి అయ్యప్ప స్తోత్రం లేదా హరివరాసనం పాటించవచ్చు. దీపం వెలిగించి కొద్దిసేపు నిశ్శబ్దంగా స్వామిని ధ్యానించాలి. ఆ క్షణంలో మన చుట్టూ ఉన్న ఎనర్జీ మారిపోతుంది, మనస్సు ప్రశాంతంగా మారుతుంది. దీక్షలో ఉన్నవారు ఎల్లప్పుడూ నిజాయితీగా ఉండాలి. ఏ పని చేసినా దైవభావంతో చెయ్యాలి. వృధా మాటలు, అబద్ధాలు, వ్యంగం ఇవన్నీ దూరం పెట్టాలి. అయ్యప్ప స్వామి మనలో చూస్తున్నారు అని భావించి జీవించాలి. భక్తులారా, మీరు గమనించారా? దీక్ష అంటే కేవలం నలభై ఒక్క రోజుల ఆచారం కాదు, అది ఒక జీవనశైలి మార్చే ప్రయాణం. ఇది మనకు డిసిప్లిన్ నేర్పిస్తుంది, మనలో దైవస్ఫూర్తిని మేల్కొల్పుతుంది. దీక్షకాలంలో మన మనస్సు పరీక్షలకు గురవుతుంది. కొన్నిసార్లు కోపం వస్తుంది, అలసట వస్తుంది, ప్రపంచ విషయాలు ఆకర్షిస్తాయి. కాని ఆ సమయంలో ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, స్వామియే శరణం అయ్యప్ప. ఈ మాటే మనకు శక్తి ఇస్తుంది. ఈ మాటే మనకు దారి చూపిస్తుంది. ప్రతిరోజూ దీక్షలో మనం స్వామి దగ్గరికి ఒక అడుగు దగ్గరవుతాం. ప్రతిరోజూ మన మనస్సు మరింత స్వచ్ఛమవుతుంది. ఆత్మ క్రమంగా దేవత్వానికి చేరుతుంది.
ఈ నలభై ఒక్క రోజులు పూర్తయ్యే సమయం రాగానే మన హృదయం ఓ అద్భుతమైన శాంతితో నిండిపోతుంది. ఈ నలభై ఒక్క రోజులు మనం శరీరాన్ని నియంత్రించాం, మనస్సును పరిశుభ్రం చేసుకున్నాం, ఆత్మను దేవతత్వానికి దగ్గర చేశాం. ఇప్పుడు ఆ తపస్సుకు ముగింపు కాదు, అది మహాయాత్ర ప్రారంభం. అది శబరిమల యాత్ర. ఈ యాత్ర అనేది కేవలం పర్వతయాత్ర కాదు, అది ఒక ఆత్మయాత్ర. మన శరీరం పశ్చిమఘాటాల పర్వతాలను ఎక్కుతుంటే మన ఆత్మ దేవత్వ శిఖరాలను అధిరోహిస్తుంది. దీక్ష ముగింపు ముందు చేసే క్రతువులు. నలభై ఒక్కవ రోజు ఉదయం అయ్యప్పస్వామి భక్తుడు స్నానం చేసిన తర్వాత గణపతిని, అయ్యప్ప స్వామిని పూజించాలి. ఆ రోజు మాల విరమణ చేసే ముందు భక్తుడు ఒక చిన్న నైవేద్యం, దీపారాధన చేసి స్వామికి ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే ఈ నలభై ఒక్క రోజుల పాటు మనకు శక్తి, సహనం, దారి చూపించింది ఆయనే. మాల విరమణ సమయంలో జపించాల్సిన శ్లోకం: స్వామియే శరణం అయ్యప్ప. అయ్యప్ప స్వామి నామస్మరణతో పుణ్యఫలం పొందగలనని నమో నమో శరణం అయ్యప్ప. గురుస్వామి మాల విరమణ చేయించినప్పుడు అది కేవలం ఆచారం కాదు, అది మన ఆత్మకు సంపూర్ణతను ఇచ్చే క్షణం. మాల తీసిన వెంటనే భక్తుడు సాధారణ జీవితంలోకి తిరిగి వస్తాడు. కాని ఆ పవిత్రత కొనసాగాలి. ఆహార నియమాలు వెంటనే మార్చకూడదు. క్రమంగా సాధారణ ఆహారానికి తిరిగి రావాలి. మానసిక శాంతి, వినయం, సాత్వికత ఇవన్నీ కొనసాగించాలి. దీక్ష పూర్తయ్యాక కూడా మనం స్వామియే శరణం అయ్యప్ప అని జపిస్తే ఆ స్వామి నామం మనతో ఎప్పటికీ ఉంటుంది. మాల విరమణ తర్వాత అయ్యప్ప భక్తులు పెట్టుకట్టడం అనే పవిత్ర ప్రక్రియ చేస్తారు. ఇది యాత్రకు సిద్ధమయ్యే సమయం. పెట్టులో మూడు ముఖ్యమైన భాగాలు ఉంటాయి. ఒకటి వన్ములి, పూలు, మన శ్రద్ధను సూచిస్తుంది. కొబ్బరి మన శరీరాన్ని సూచిస్తుంది. నైవేద్యం అంటే గుడ్డిలో కప్పిన అన్నం, బెల్లం మన భక్తిని సూచిస్తుంది. భక్తుడు ఈ పెట్టును తలపై పెట్టుకుని యాత్ర ప్రారంభిస్తాడు. అది కేవలం దైవ ప్రయాణం కాదు, మనలోడి చెడును వదిలి మంచిని ఆహ్వానించే ప్రయాణం. యాత్రలో ప్రతి అడుగు స్వామియే శరణం అయ్యప్ప అనే నామస్మరణతో నిండి ఉంటుంది. ఆ పదాలు భక్తుడి ఊపిరిగా మారుతాయి. పర్వతాల మధ్య ప్రతిధ్వనించే ఆ శబ్దం మనలో దాగిన దైవశక్తిని మేల్కొల్పుతుంది. పత్తినం, పుణ్యమైన అడుగు. శబరిమల అడవుల్లోకి ప్రవేశించే ముందు భక్తులు పత్తినం అనే పవిత్ర స్థలంలో విరామం తీసుకుంటారు. అక్కడ భక్తులు పద్దెనిమిది కొండలు ఎక్కే ముందు స్నానం చేసి పవిత్రతను పొందుతారు. ఈ పద్దెనిమిది కొండలు పద్దెనిమిది పాపాల సూచికలుగా భావిస్తారు. ప్రతి కొండ ఎక్కేటప్పుడు ఒక పాపం కరిగిపోతుంది. ప్రతి అడుగు మనల్ని
ప్రతి అడుగు మనల్ని మోక్షానికి దగ్గర చేస్తుంది. ఆ పద్దెనిమిది కొండలు మనలోని కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం వంటి ఆరు రిపువులను తొలగించే సింబల్.
చివరికి ఆత్మ పరిశుద్ధమై స్వామి సన్నిధికి చేరుతుంది. మకరజ్యోతి ఆధ్యాత్మిక వెలుగు. శబరిమలలో ప్రతి భక్తుడు ఎదురుచూసేది మకరజ్యోతి. ఆ దీపం కేవలం ఆకాశంలో కనిపించే జ్వాల కాదు, అది మన ఆత్మలో వెలిగే జ్ఞానదీపం. భక్తుడు నలభై ఒక్క రోజుల దీక్ష తర్వాత స్వామిని దర్శించగానే ఆ జ్యోతి మన లోపల కూడా వెలుగుతుంది. అదే ఆత్మసాక్షాత్కారం. స్వామి దర్శనం ఆఖరి పయనం. శబరిమలలో గర్భగుడిలోకి ప్రవేశించే క్షణంలో మన హృదయం ఆగిపోతుంది. ఆయన స్వరూపం నల్లటి శిలరూపంలో ఉన్న అద్భుతమైన శాంతి ప్రసరిస్తుంది. చెమటతో తడిసిన శరీరం, కన్నీళ్లతో తడిసిన గుండె. ఆ క్షణంలో భక్తుడు తానే కాదు, అతడు అయ్యప్పస్వామిలో లీనమైపోతాడు. అక్కడ భక్తుడు స్వామియే శరణం అయ్యప్ప అని పలికినప్పుడు అది కేవలం ఒక మాట కాదు, అది మోక్షద్వారం. అది మనలోని అహంకారాన్ని పూర్తిగా చంపి దైవస్వరూపాన్ని మేల్కొలిపే క్షణం. యాత్రానంతరం జీవితానికి తిరిగి వస్తూ. శబరిమల దర్శనం అనంతరం భక్తుడు తిరిగి ఇంటికి వస్తాడు. కాని ఆయన మనసు ఇక పాతది కాదు. ఆయన ఒక కొత్త వ్యక్తి, శాంతితో, వినయంతో, భక్తితో నిండిన వ్యక్తి. దీక్షలో పొందిన ఆ శక్తి జీవితమంతా ఆయనతో ఉంటుంది. స్వామి మనలో చెబుతున్న సందేశం ఒక్కటే: మనిషిగా జన్మించావు, భక్తిగా జీవించు, ప్రేమతో పూజించు, కృతజ్ఞతతో నిలుచు. ఇది కేవలం నలభై ఒక్క రోజుల సాధన కాదు, ఇది ఒక జీవన మార్గం. మన ప్రతి శ్వాస, ప్రతి మాట, ప్రతి అడుగు స్వామికి అంకితమైతే అదే నిజమైన శబరిమల. భక్తులారా, ఈ ప్రయాణం ముగిసిన తర్వాత మీరు ఒక సత్యాన్ని తెలుసుకుంటారు. అయ్యప్ప స్వామి ఎక్కడో అడవుల్లో ఉండే దేవుడు కాదు. ఆయన మన మనసులో నివసిస్తున్నాడు. మనలోని శాంతి, కరుణ, నియమం ఇవన్నీ ఆయనే. స్వామియే శరణం అయ్యప్ప.